వైసీపీ ప్రభుత్వ హయాంలో భూములు కబ్జాకు గురైన బాధితులు సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేసేందుకు పోటెత్తారు. ఎన్టీఆర్ భవన్లో ముఖ్యమంత్రిని కలిసి గోడు వెళ్లబోసుకున్నారు. అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వయసు పైబడిన బాధితుల నుంచి వినతి పత్రాలు తీసుకున్న సీఎం వారికి తక్షణ సాయం అందించారు. పేదల ఆకలి తీర్చుతున్న అన్న క్యాంటీన్లకు విరాళాలు ఇచ్చిన దాతలను ఆయన అభినందించారు.
మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయానికి వివిధ సమస్యలతో వచ్చిన బాధితుల నుంచి సీఎం చంద్రబాబు వినతులు స్వీకరించారు. గంటన్నర పాటు నిలబడే ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకున్న చంద్రబాబు వారి వినతులు తీసుకున్నారు. కడప జిల్లా కొట్టాల గ్రామానికి చెందిన బత్తుల కృష్ణయ్య వైసీపీ నేతలు తమ పొలాన్ని ఆక్రమించారని సీఎంకు ఫిర్యాదు చేశారు. న్యాయం చేస్తామని సీఎం వారికి భరోసా ఇచ్చారు. 1986లో 110 మంది పేదలకు ప్రభుత్వం 430 ఎకరాలు కేటాయిస్తే ఓ స్థిరాస్తి వ్యాపారి ఆ భూమిని కబ్జా చేశారంటూ శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం పోలేపల్లికి చెందిన బాధిత రైతులు గోడు వెళ్లబోసుకున్నారు. తనకున్న 2 సెంట్ల స్థలాన్ని వైసీపీ నాయకులు ఆక్రమించారని కాకినాడ రూరల్ మండలం కరపకు చెందిన దారపు మణికుమారి అనే మహిళ సీఎం వద్ద వాపోయింది. వారి నుంచి ఫిర్యాదులు తీసుకున్న సీఎం న్యాయం చేస్తానని, ధైర్యంగా ఉండాలని భరోసా ఇచ్చారు. వైసీపీ నేత నరసింహులు తమ భూముల్ని కబ్జా చేసేందుకు యత్నిస్తున్నాడని, అడ్డుకున్న తమపై దాడి చేశారని అనంతపురం జిల్లా హిందూపురం మండలం జంగాలపల్లికి చెందిన బాధితులు వాపోయారు. పోలీసులు అతనికే వత్తాసు పలుకుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తెదేపాలో చేరామనే కక్షతో వైసీపీ నేతలు వేధిస్తున్నారని శ్రీ సత్యసాయి జిల్లా ఓబుల దేవర చెరువు మండలం తంగేడుకుంటకు చెందిన సోమశేఖరరెడ్డి వాపోయారు. విదేశాలకు వెళ్లిన తన కుమారునిపై అక్రమ కేసులు పెట్టించారని సీఎం దృష్టికి తెచ్చారు. వారి సమస్యలు విన్న చంద్రబాబు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో మీ సేవా కేంద్రాల్ని వైసీపీ నిర్వీర్యం చేసిందని, వాటికి పూర్వ వైభవం తీసుకురావాలని మీ సేవా ఆపరేటర్స్ అసోసియేషన్ సభ్యులు సీఎంను కలిసి వినతిపత్రం సమర్పించారు. వివిధ అనారోగ్య సమస్యలతో వచ్చిన బాధితులు సహాయం చెయ్యాలని సీఎంను వేడుకున్నారు. వారి నుంచి వినతులు తీసుకున్న సీఎం సహాయం చేస్తామని భరోసా ఇచ్చారు.
మా అబ్బాయికి కాలు చెయ్యి నోరు పడిపోయింది. మందుల కోసమని అర్జించటానికి వచ్చాను. ఆ నమ్మకంతో సార్ చూపిస్తారన్న ఆశతో వచ్చాను నేను.
మా పాప పుట్టుకతోనే వికలాంగురాలు, మొత్తం మంచంలోనే పుట్టుకతోనే. ప్రస్తుతానికి 6,000 ఇస్తున్నారు పెన్షన్. సారు పెన్షన్ పెంచుతారని చెప్పి ఆశతో వచ్చాము.
ఈయనకి 2 సంవత్సరాల క్రితం పక్షవాతం వచ్చింది. పక్షవాతం వస్తే పెన్షన్ ఇంతవరకు 2-3 సార్లు పెట్టినా కూడా మేము తెలుగుదేశం పార్టీ అని వైసీపీ వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా పెన్షన్ ఇంతవరకు రానివ్వలేదు.
కష్టం అవుతుంది. నాకు థైరాయిడ్ అల్సర్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ ఆర్థిక సహాయం గురించి అని పెట్టుకున్నాను. నేను అది బాబు గారి దృష్టికి తీసుకెళ్ళటానికి వచ్చాను.
అన్న క్యాంటీన్ల కోసం ₹1,00,000 విరాళాన్ని గొల్లపూడికి చెందిన కొల్లా వెంకట్ సీఎంకు అందించారు.